ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఎంబీసీ కులాల మిత్రులందరినీ కలుసుకునేటువంటి అవకాశం రావడం, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జీవితం మొత్తం బీసీల కోసం, ఎంబీసీల కోసం, వారి జీవితాల్లో మార్పు కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి గౌరవనీయులు సూర్యారావు గారు, సభాధ్యక్షులు గౌరవనీయులు విఠల్ గారు, ఈరోజు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సతీష్ సాగర్ గారు, శ్రీనివాస్ గారు, దేవేందర్ గారు, శ్రీనివాస్ గారు, సూర్యనారాయణ గారు, ప్రభాకర్ గారు, సోదరి ఉమా గారు, వివిధ కులాలు బుడబుక్కల సోదరులు, గంగిరెడ్ల వారు, కుమ్మరి వారు, మంగళ వారు, ఉప్పరి వారు, మేరు వారు, నీరు వారు, ఆరకటిక వారు, పద్మశాలి వారు, గౌడవారు, రజక వారు, నీలు కులం వారు, మేదర కులం వారు, వడ్డెర కులం వారు, విశ్వకర్మ వారు, దేవాంగ అన్ని కులాలకు సంబంధించినటువంటి చాలా మంది మిత్రులు రావడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మొదటగా ఈ కులాలకు, ఈ వర్గాల ప్రయోజనం కోసం నేను నూటికి నూరు శాతం మీకు అన్ని వేళలా సహకరిస్తా అనేటువంటి విషయాన్ని ముందు మనవి చేస్తా ఉన్నా. సోదరులు సూర్యారావు గారు చెప్పినట్టు కౌన్సిల్ ప్రాంగణంలో నాది ఛాంబర్ ఉంటుంది. నేను ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు దాదాపు సిటీలో ఉంటే అక్కడే ఉంటా. సిటీలో లేని పరిస్థితులలో ఎక్కడికైనా పోతా, కానీ సిటీలో ఉంటే మధ్యాహ్నం భోజనం తర్వాత వచ్చి late hours eight nine ten వరకు కూడా అక్కడే ఉంటా. కాబట్టి మీకు ఎప్పుడు ఏ విషయంలోనైనా కూడా నా సహకారం ఉంటది అనేటువంటి విషయాన్ని మనం చేస్తాం. ఈ దేశంలో ఒక భయంకరమైన కుట్ర, మనమందరం అమాయకులం, ఏదో యాదృచ్ఛికంగా మనకి దుస్థితి వచ్చింది అని అనుకుంటున్నాం, కానీ తెలిసి కావాలని ఈ దేశంలో ఉండేటువంటి ఆధిపత్య కులాల వాళ్ళు ఈ వర్గాలకు ప్రధానంగా దేశాన్ని శాసించేటి రెండే రెండు, ఒకటి రాజ్యాధికారం, రెండు డబ్బు. ఈ రెండింటికి మనల్ని దూరం చేయడం, ఈ రెండింటిని వాళ్ళు గుప్పిట పట్టడం అంటే శాశ్వతంగా వాళ్ళ చెర నుంచి మనం బయటపడలేనటువంటి దుస్థితిని తెలిసి కావాలని చేసింది. దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. దేశ స్వాతంత్ర పోరాటం కానీ, దేశంలో జరిగినటువంటి అనేక సామాజిక ఉద్యమాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొన్నటువంటి వాళ్ళు బీసీ కులస్తులే. అయినా వాళ్ళకు రావాల్సినటువంటి వాటా దక్కకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి పరిణామం. నేను రాజకీయాల్లోకి వచ్చే నాటికి ఇప్పటికీ ఈ దేశంలో మనకు తెలుసు అగ్రకులాలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. నేను స్థూలంగా ఈ దేశాన్ని రెండు రకాలుగా వర్గీకరిస్తాను నా పరిభాష. ఒకటి, రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్న కులాలు, సంపదను అనుభవిస్తున్నటువంటి కులాలు, రాజ్యాధికారం అనుభవించని కులాలు, సంపద ఫలాలు దక్కనటువంటి కులాలు. ఏమైంది ఇది బాబు? దక్కనటువంటి కులాలు. నాకున్నటువంటి అవగాహన మేరకు అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, భారతదేశం కావచ్చు, చట్టసభల్లో ఈ దేశంలో ఉండేటువంటి అన్ని అగ్రకులాలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉన్నది. ఈరోజు నడుస్తున్నది పద్దెనిమిదవ లోక్సభ. అంటే రమారమిగా ఒక లోకసభలో ఐదు వందల మంది సభ్యులు ఉన్నారు అని అనుకుంటే, పద్దెనిమిదవ లోక్సభ పేరిట ఇప్పటి వరకు తొమ్మిది వేల మంది లోకసభ సభ్యులయ్యారు. ఈ తొమ్మిది వేల లోకసభ సభ్యులలో దేశంలో ఉన్నటువంటి అగ్రకులాలు ఏదో ఒక సందర్భంగా అన్ని కులాలకు ప్రాతినిధ్యం దక్కింది. కొన్ని కులాలకు వాళ్ళకు దక్కాల్సినటువంటి ప్రాతినిధ్యం కంటే అనేక రెట్లు ఎక్కువ దక్కినాయి. ఇక బీసీల విషయానికి వస్తే చాలా కులాలు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బీసీలలో అనేక కులాలు ఉన్నాయి. ఒక పది పదిహేను కులాలకు మాత్రమే రాజ్యాధికారంలో ఇప్పటి వరకు భాగస్వామ్యం దక్కింది. దీంట్లో కూడా ఇక్కడ కూడా మూడు నాలుగు రకాలైనటువంటి తేడాలు ఉన్నాయి. ఒకటి, కొన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉంటా ఉంది. అయితే ఇక్కడ మనం కానీ మిగతా వాళ్ళు కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కొన్ని బీసీ కులాలకు ప్రాతినిధ్యం రెగ్యులర్గా ఉంటున్నటువంటి మాట వాస్తవం, కానీ వాళ్ళకు కూడా వాళ్ళ జనాభాకు అనుగుణమైనటువంటి ప్రాతినిధ్యం ఎప్పుడు లేదు. మన రాష్ట్రంలో నూట ఇరవై మంది నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులుంటే రెండు మూడు కులాలు గ్యారంటీగా ప్రెజెన్స్ ఉంటా ఉన్నది. కానీ వాళ్ళ లెక్క ప్రకారం చూసుకుంటే వాళ్ళు కూడా పది మంది ఉండాలి. ఏ సభలో కూడా వాళ్ళు ఉండడం లేదు. కొన్ని కులాలు నాలాంటి కులాలు అప్పుడో ఇప్పుడో ఈ పదిహేను పదహారు చట్టసభల సందర్భంగా రెండు సార్లనో మూడు సార్లనో అయినా పది పన్నెండు సార్లు మా ప్రెజెన్స్ లేదు. కొన్ని కులాలకైతే అసలే ప్రాతినిధ్యం లేదు. కొన్ని కులాలు ఇంకా ఈ దేశంలో చట్టసభలు ఉన్నాయి అనేటువంటి విషయం తెలియని కులాలు కూడా ఉన్నాయి. బీసీలలో కూడా ఇటువంటి డిస్పారిటీస్ ఉన్నాయి. కాబట్టి దీన్ని అధిగమించాలి అనంటే అర్థం చేసుకున్నటువంటి మనం తొందరగా ఐక్యం కాగలుగుతా ఉన్నాం. జరుగుతున్నటువంటి పరిణామాల్లో మనకు ఎటువంటి అన్యాయం, అవమానం, అసమానతలు కొనసాగుతున్నాయి అనేటువంటి విషయంలో స్పష్టత ఉన్నోళ్ళం అర్థం చేసుకుంటున్నాం. కానీ కింది స్థాయిలో నిజంగా ఇక్కడ ఉన్నటువంటి లేదా బీసీల పేరిట ఈ మధ్యకాలంలో కలుసుకుంటున్నటువంటి మన కులాలు కింది స్థాయిలో మనం కలిసినట్టు కలిస్తే ఈ దుస్థితి ఉంటుందా? ఒకవేళ మనం అనుకున్నట్టే కలపగలిగితే మనం ఎవరో ఇస్తే తీసుకుంటోళ్ళం కాదు, మనం ఇస్తేనే వాళ్ళు తీసుకునేటువంటి స్థితికి వస్తారు. కాబట్టి తమిళనాడులో ఈ అద్భుతం జరిగింది. ఈ మధ్యకాలంలో మేము తల్లి తమిళనాడుకు స్టడీ టూర్కు పోతే మహాద్భుతం. అక్కడ రిజర్వేషన్లు ఎదుటి వాళ్ళు అడుక్కునేటువంటి స్థితిలో ఉన్నారు, వీళ్ళు ఇచ్చేటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి నా మనవి ఏంటంటే, దయచేసి సూర్యారావు గారు ఇక్కడితో పాటు గ్రామాలకు వెనుకట ఏదో ఒక పార్టీ పిలిపించింది గ్రామాలకు తరలండి అని, అదే రకంగా గ్రామీణ ప్రాంతం నుండి చైతన్యం తీసుకొస్తే తప్ప సమస్య పరిష్కారం కాదు. మీకు తెలుసు, ఈ వ్యవస్థలో ఏ వర్గానికి అన్యాయం జరిగినా వారికి న్యాయం జరగాలి అని అంటే దరఖాస్తులు ఇచ్చి దండం పెడితే సమస్యలు పరిష్కరించబడేటువంటి సమాజంలో మనం బతుకుతలేము. ప్రశ్నిస్తే, నిలదీస్తే, శక్తిగా రూపాంతరం చెంది ఎదిరిస్తే తప్ప సమస్యలు పరిష్కారం కానటువంటి సమాజంలో మనం కొనసాగుతున్నాం. కాబట్టి దయచేసి ఇవాళ మీకు చూసిండ్రు, ఏ ఒక్క పార్టీని కూడా దీంట్లో నింద వేయడం కాదు. ఈ దేశంలో నేను ఇందాక మనవి చేసినట్టు ఒక కుట్రపూరిత వాతావరణం కొనసాగుతుంది కాబట్టి ఈ దుస్థితి కొనసాగుతా ఉంది. అసలు నాకు అర్థం కాదు ఏంటంటే, బహుశా ఇది చూడటానికి ఒక వింత, ఒక అవమానం, ఒక అణిచివేత. మా కులగణన చేయండి అనేది డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మెజార్టీగా ఉన్నటువంటి ప్రజలు మా కులాన్ని లెక్కబెట్టు అనేటువంటి స్థితిలో ఉన్నాము అని అంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనకు ఏం జరగలేదు అనేది కళ్ళ కనబడుతున్నటువంటి వాస్తవం. మరి వీళ్ళు ఏం చెయ్యరు అనేది, వీరు ఏం చేయలేదు, మనం అడిగితే కూడా స్పందించడం లేదు, మన కులాల గణన జరగడం లేదు, మనకు మంత్రిత్వ శాఖ కావాలంటే ఇవ్వడం లేదు. ఈ మంత్రిత్వ శాఖ ఇవ్వనోళ్ళు, కులాల గణన చేయనోళ్ళు రాజ్యాధికారంలో నిన్ను భాగస్వాములను చేస్తారనేటువంటి భ్రమలో బతికితే ఇప్పటి వరకు మన తరాలు రెండు మూడు ఈ అసమానతల మధ్య ఈ అన్యాయానికి బలై తరాలు అంతరించిపోయినాయి. మనం వాస్తవాలు గ్రహించినాం కాబట్టి మన తల్లిదండ్రులు ఏ విధమైనటువంటి దుస్థితిని మనకు వారసత్వంగా ఇచ్చిందో మన పిల్లలకు ఈ వారసత్వం ఉండకుండా ఉండాలి అని అంటే ఇక్కడ మాట్లాడుకుంటున్నటువంటి మనం, లేదా బయట ఈ భావాలతో ఉన్నటువంటి మనం ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెడితే బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నాం, బ్రహ్మాండంగా మానసికంగా ప్రిపేర్ అవుతా ఉన్నాం. కానీ మెయిన్ రోడ్డు మీదకి పోగా మళ్ళీ ఎక్కడో ఇక్కడ మన మన కార్యక్రమాల్లో నిమగ్నం అవుతా ఉన్నాం. అందుకనే స్వాతంత్ర పోరాట సమయంలో పూజ్య బాబూజీ ఒక మాట అంటాడు, ఈ దేశం బాగుపడాలంటే సమాజ హితాన్ని కాంక్షించి సమాజం కోసం అంకితమై పనిచేసేటువంటి ఒక వర్గం ఈ దేశంలో ఆవిర్భవించాల్సినటువంటి అవసరం ఉంది. అది జరిగినప్పుడే దేశ స్వాతంత్ర ఫలాలు సంపూర్ణంగా అన్ని వర్గాల వాళ్ళకి అందుతాయి అని అన్నాడు. అది జరగలేదు కాబట్టి ఈ రోజు కూడా స్వాతంత్ర ఫలాలకు అసలు స్వాతంత్రం కూడా వచ్చిందా రాలేదా అనేటువంటి మీమాంసలో కూడా కొందరు ఉన్నారు అనేటువంటి విషయం వింటే బాధ కలుగుతుంది. మీరందరూ చూసిండ్రు, నేను శాసనసభ స్పీకర్ అయినా చదువుకునే రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నేను మొదటిసారి హైదరాబాద్ మహానగరానికి వచ్చిన. ఎనిమిది సంవత్సరాలు నేను ఏ రోజు హైదరాబాద్కు వచ్చినా ఒకరోజు బస్సు ఎక్కలే, ఒకరోజు ఆటో ఎక్కలే, ఇరవై కిలోమీటర్లు కూడా నడిచి హైదరాబాద్ నగరాన్ని చూసేది ఎట్లున్నది అని. నేను శాసనసభ ముందు నుండి పోయిన ప్రతిసారి నేను అనుకున్నది ఏంటంటే, జీవితంలో ఒక్కసారి మా ఎమ్మెల్యే ఎవరు ఆయనకు దండం పెట్టి ఆయనతో అసెంబ్లీ గేట్ లోపలికి పోవాలనేది నా మొదటి కోరిక. నా అదృష్టం ఏంటంటే నేను మొదలు మొదలే అసెంబ్లీ గేట్లోకి అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారితో ఆయన కారులోనే డైరెక్ట్గా అసెంబ్లీకి పోయాను.
ఆ తర్వాత ఎమ్మెల్యే కావాలని కోరిక పుడుతుంది. అయినా తర్వాత నా అదృష్టం కొద్దీ తెలంగాణ రావడం, కేసీఆర్ గారి నాయకత్వాన పద్నాలుగు సంవత్సరాలు జరిగినటువంటి చరిత్రాత్మకమైన పోరాటంలో ఆయనతో పాటు అన్ని విషయాల్లో భాగస్వామి అయిన కొందరిలో నేను ఒకరిని. ఆ రకంగా తను మొదటి ముఖ్యమంత్రి అయితే నేను మొదటి స్పీకర్ అయినటువంటి సందర్భంగా నాలో అంతర్మదనం, మధుసూదనాచారి నా మనసు నన్ను ప్రశ్నిస్తా ఉన్నది, నువ్వు స్పీకర్ అయినావు, నీకు ఒకప్పుడు ఈ గేటు ముందు నుంచి పోతున్నప్పుడు ఎప్పుడు లోపలికి రావాలని ఉంటే అది దాటినవు, ఎమ్మెల్యే కావాలనుకున్నావు అది దాటినవు, నువ్వు కోరుకోలే కానీ మొదటి స్పీకర్ అయినావు, అదృష్టవంతుని. కాబట్టి నీలాగా ఈ చట్టసభలు మాయి కాదనుకుంటోళ్ళకి కానీ, అయ్యో ఈ చట్టసభ లోపలికి ఒకసారి పోయి చూడాలనుకున్న వాళ్ళందరికీ ఆ చట్టసభలు చూంచరా నాయన అని నా మనసు నాకు ఇచ్చినటువంటి సూచనే. ఆ తర్వాత ఒక పదిహేను వేల మందికి నేను శాసనసభ సమావేశాన్ని కానీ శాసనసభను కానీ చూపించడం జరిగింది. ఎందుకు చూపించిన, ఆ ఈ వర్గాలలో ఉండేటువంటి ఈ ఆవేదన, ఈ మానసిక ఆవేదన ఎట్లుంటుందో నాకు తెలుసు కాబట్టి నా వాళ్ళందరికీ చూపించుకోవాలనేటువంటి ఆలోచనతోని చూపించడం, బీసీలకు ఎంబీసీలకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా విషయాలలో ప్రభుత్వ పరంగా సూచనలు చేయడం, ఆ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం. అదే నా దగ్గర మీరు విన్నరు, చెంచులు, పిట్టలోళ్ళు, రాజన్నలోళ్ళు, కోతులోళ్ళు అని ఉంటారు. బహుశా చెంచులు అయితే వరంగల్ జిల్లా కేంద్రానికి నలభై కిలోమీటర్ల దూరంలో వందల సంవత్సరాలుగా ఉండే వాళ్ళు ఒక్కరోజు కూడా జిల్లా కేంద్రాన్ని కూడా చూడలేదు. వాళ్ళందరినీ తీసుకొచ్చి వరంగల్ అంతా తిప్పి, హైదరాబాద్ మహానగరాన్ని తిప్పి వాళ్ళందరినీ కూడా చట్టసభలు చూపించడం జరిగింది. ఎందుకంటే ఇదంతా ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడున్నా న్యాయం జరుగుతుంది. మనసున్నోడు మన వాడైతే, మన మీద మనసున్నోళ్ళు అయితే మన గురించి ఆలోచిస్తారు. ఇక్కడ రెండు విషయాలు స్పష్టమైనవి. వడ్డించే వాళ్ళు మన వాళ్ళు కాదని తేలింది, వాళ్ళకు మనసు లేదని తేలింది. వాళ్ళకు మనసు లేదని తేలి వడ్డించే వాళ్ళు మన వాళ్ళు కాదని తేలిన తర్వాత కూడా ఇక నమ్మకం పెట్టుకుంటే ఇప్పుడున్నటువంటి దురవస్థను కొనసాగింపడం అయితే తప్ప పరిష్కారం లభించదు. కాబట్టి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా అనేక హామీలు బీసీలకు ఎంబీసీలకు ఇవ్వడం జరిగింది. అనేక కారణాలతో అవి చేయలేనటువంటి పరిస్థితి ఉన్నట్టు వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు. కాబట్టి మన సమాజం యొక్క నినాదం మేమెంతో మా మాకంత, ఖచ్చితంగా ఈ స్లోగన్కు మనమందరం కట్టుబడి ఉండాలి. ఇది గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి తీసుకెళ్ళాలి. దానికోసం మనం అందరం కూడా నిబద్ధతతో ఒక నిర్విరామమైనటువంటి ప్రయత్నం జరగాలి. ఇటువంటి జటిలమైనటువంటి సమస్యలకు కంటిన్యూస్ ఎఫర్ట్ ఉంటేనే పరిష్కారం లభిస్తుంది. ఆ ఆ ఫైర్, ఆ ఆవేశం దాన్ని ఛానలైజ్ చేయాలంటే నిరంతర ప్రక్రియ జరగాలి. ఒకవేళ మధ్యలో బ్రేక్ వస్తే దీన్ని విచ్ఛిన్నం చేసేటువంటి శక్తులు, కుట్రలు కూడా అనేకం ఉంటాయి. కాబట్టి మనం నాలుగు అడుగులు ముందుకేసి రెండు అడుగులు వెనుకకు పోతే మళ్ళీ మొదటికే మోసం వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ మధ్యకాలంలో గడిచిన ఆరు మాసాల కాలంగా తెలంగాణలో కావచ్చు, ఇతరత్ర భారతదేశ వ్యాప్తంగా కూడా బీసీలకు సంబంధించినటువంటి చర్చలు అనేక చోట్లలో జరుగుతున్నట్టు సమాచారం వస్తున్నది. కాబట్టి తెలంగాణ మనమందరం కూడా సాధించి కొట్లాడి సాధించుకున్నటువంటి రాష్ట్రంలో ఉన్నాం. ఆ ఫైర్ మనకున్నంత ఇంకా మిగతా ప్రాంతాలలో ఉండదు. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా మనం ఆందోళన ఆవేశంతో కొట్లాడిన కాబట్టి మనకు ఆ స్పిరిట్ ఉంది. అదే స్ఫూర్తితోని మన ప్రాంతంలో కానీ దేశంలో కానీ బీసీలకు న్యాయం జరగడం కోసం మనం నిరంతరం అప్రమత్తంగా ఉండాలి, నిరంతర కార్యాచరణ ఉండాలి. ఈ మేధోమథనం ఇటువంటి పెద్దల సభలు సమావేశాలతో పాటు కింది స్థాయిలో కూడా నేను ఈ మాట ఎందుకంటున్నానంటే మీరందరూ దయచేసి వినాలి, క్షమించాలి. నాదే ప్రత్యక్ష ఉదాహరణ. మా నియోజకవర్గంలో పోయినసారి నేను స్పీకర్గా మూడు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాను. నేను స్పీకర్గా నెలకు ఇరవై రోజులు ఊళ్ళల్లో, ఆషాఢం దేవేంద్రకు తెలుసు, ఇక్కడ భూపాలపల్లి వాళ్ళు ఉంటే నేను చెప్పే ఒక్క మాట తప్పైనా ఇంకొకసారి నేను మీకు వచ్చి ఏది పడితే అది మాట్లాడ. అయితే మూడు వేల కోట్లు తీసుకుపోయారు, నెలకు ఇరవై రోజులు అక్కడే ఉన్నారు. నేను తినని కులం లేదు, నేను నిద్ర చేయని కులం లేదు. ప్రపంచంలో నాకు తెలిసి ఈ దేశంలో ఏ ఎమ్మెల్యే కూడా నా నియోజకవర్గంలో చెంచులున్నారనేటువంటి విషయం ఎక్కడ ఎవరికి తెలియదు. మా నియోజకవర్గంలోకి తెలియదు. మా నియోజకవర్గంలో పిట్టలు ఉన్నారనే విషయం నియోజకవర్గంలో ఆ నాలుగు ఊర్లకు తప్ప మిగతా తొంభై ఊర్లకు తెలియదు. కోతులోళ్ళు ఉన్నారనేటువంటి విషయం ఎవరికి తెలియదు. కోతులోళ్ళకు కాలనీ కట్టించింది భారతదేశంలో నేనే. కోతులోళ్ళకు వాళ్ళు సంచార జాతులు, ఎక్కడెక్కడో ఉంటారు. వాళ్ళకు పర్మనెంట్ ఇల్లు కావాలని ఒక ఎనిమిది కుటుంబాలు ఒకే ఊళ్ళు ఉంటే మంచి ఎనిమిది ఇళ్ళ కాలనీ కట్టించారు.
మరి వీళ్ళందరూ మన వాళ్ళే. వేల కోట్లు నేనే తీసుకపోయినా ఇరవై నాలుగు గంటలలో మధ్యాహ్నం రెండు గంటలకు అసెంబ్లీ ఇక్కడ వాయిదా పడితే ఆరు గంటలకు భూపాలపల్లి ఉండేది. రాత్రి పది గంటలకు మళ్ళా అందరితో మాట్లాడి ఆడ పనులు చేసి రెండు గంటలకు వచ్చేది. ఉదయం పది గంటలకు మళ్ళీ అసెంబ్లీ జరిపేది. నేను ఓడిపోయినా. కారణం నా మీద పోటీ చేసింది, మేము మొత్తం నలుగురం పోటీ చేస్తే ముగ్గురు ఓసీలు, నేను ఒక్కనే బీసీ. ఆడ eighty eighty five percentage S C S T B C మైనార్టీలో ఉన్నారు. కానీ నేను ఓడిపోయినా. కారణం ఏంటంటే బీసీలు కూడా ఈయన మావోడు అని ఓన్ చేసుకోలేదు. నేను వాళ్ళను ఓన్ చేసుకోలేదా, వాళ్ళు నన్ను ఓన్ చేసుకోలేదా అనేది ఒక చర్చనీయాంశం. అందుకనే నేను వాళ్ళను ఓన్ చేసుకుంటే వాళ్ళు నన్ను ఓన్ చేసుకుంటారు. కాబట్టి మనం కింది స్థాయిలో ఒకరినొకరు ఓన్ చేసుకునేటువంటి వాతావరణం ఇప్పటికి లేదు. కాబట్టి అది తీసుకురానంత వరకు పై స్థాయిలో ఎన్ని మాట్లాడినా, ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఇక్కడ చాలా గొప్పగా కనబడుతున్నాం, ఓ వంద మంది ఉన్నాం. పాలక పార్టీలు అవన్నీ గమనిస్తే ఆ వీళ్ళు మూడు గంటలు కలిసి ఉంటారు, మళ్ళీ ఎవరి ఇళ్ళకు వాళ్ళు పోతారు, మళ్ళీ మీటింగ్ రోజే కలుస్తారు, కింద వీళ్ళు ఎక్కడ కలుస్తారు. ఒకవేళ కలిసే ప్రయత్నం వీళ్ళు చేస్తే దానికి పుల్లలు ఎట్లా వేయాలో మాకు ఎరికే కదా అనేటువంటి ధీమాతో వాళ్ళు ఉంటారు. అందుకనే దయచేసి నా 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 సూచన, నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఇప్పుడు ఏదో అంటారు కదా, పడుకున్న వాళ్ళను లేపుతున్నాం, ఇంకా వాళ్ళు అలర్ట్ అవుతారు. వాళ్ళు అలర్ట్ కాకముందే మనం శక్తిగా తయారు కావాలి. మనం ఏదో అలర్ట్ అయిదాం అనుకొని కొంత ఎవరిపాటుతో ఉన్నటువంటి వాళ్ళను అలర్ట్ చేస్తే మాత్రం ఇంకా నష్టం జరగాల్సిన దానికంటే ఇప్పుడు జరుగుతున్న దానికంటే ఎక్కువ జరిగే ప్రమాదం ఉన్నది. కాబట్టి మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ, సోదరులందరూ, అన్ని కులాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ సూర్యారావు లాగా మనమందరం కమిటెడ్ గా పనిచేస్తేనే అది సాధ్యం. కాబట్టి ఈ కార్యక్రమాలకు నేను ప్రతిసారి నా మాటల్లో చెప్తుంటా, ఒక సభ జరిగినా, ఒక సమావేశం జరిగినా, ఓ కార్యక్రమం జరిగినా దానికంటూ ఒక నిర్దిష్టమైన స్పష్టమైనటువంటి లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యంలో భాగంగా నువ్వు కూర్చున్నావు. ఈ కూర్చుండడం అనేది మొదటిది మాత్రమే. లక్ష్యాన్ని చేరడానికి అనేక స్టెప్స్ ఉంటాయి. నువ్వు ఇవాళ వేసినటువంటి స్టెప్ కంటిన్యూషన్ ఏంది, ఎండ్ రిజల్ట్ ఎటు తీసి డ్రైవ్ చేయాలనే విషయంలో స్పష్టత లేకుంటే గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇవాళ మనం జరుగుతున్నటువంటి ఈ ప్రయత్నాలన్నీ ఎండ్ రిజల్ట్ కోసమే. కాబట్టి మీ మీ సూచనలు, మీ మీ అభిప్రాయాలు స్పష్టంగా చెప్పండి. టీం వర్క్ చేయడానికి సన్నద్ధం కావాలి. అదే క్రమంలో కొందరు అవసరం అనుకుంటే మనం పెద్దవాళ్ళమే కావచ్చు, సమాజ హితం, మనవారి వర్గ ప్రయోజనం కోసం కాస్త తగ్గి కూడా అడ్జస్ట్ అయ్యి పనిచేసేటువంటి నైపుణ్యాన్ని సంతరించుకోవాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటా, సహకరిస్తా అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ చక్కటి కార్యక్రమాలు ప్రారంభించి కొనసాగిస్తున్నటువంటి సూర్యారావు గారి ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.